కూడా హ్యాపీ క్రిస్మస్ అంటాం ఎందుకంటే ఇది ఒక సంతోషకరమైన వార్త ఇది ఒక శుభ వార్త ప్రజలందరికీ అంటున్నారు ఈరోజు నా స్వరము వింటున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక సంతోషకరమైన వార్త క్రిస్మస్ తీసుకొని వచ్చిందంట ఎన్నో తరాలుగా మన దేశంలో లోకంలో ఎన్నో ప్రార్థనలు చేశారు మన దగ్గర కూడా మనందరికీ తెలిసిన ఉపనిషత్తులోంచి అసతోమ సద్గమయ తమసోమ జ్యోతిర్గమయ ఉద్యోగ అమృతంగమయ ఓం శాంతి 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 అని ఎన్నో దశాబ్దాలు పండితులు వేద పండితులు ఎన్నో ప్రార్థనలు చేశారు అంటే అసతో మాకు అని ఉప ఉపనిషత్తుల్లో భారతీయ వేద పండితులు అనేక సంవత్సరాలు ప్రార్థన చేశారు లోక కూడా వెలుగు కావాలని ప్రార్థన చేసింది ఆ ప్రార్థనకు జవాబుగా పరలోక తండ్రి తన ఆయన వచ్చి సత్యములోకి నడిపించడానికి నేను వచ్చాను ఏ మార్గం అయితే ఆ మార్గాన్ని చూపించడానికి వచ్చాను పరలోక నిత్య జీవము నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పాడు ఎప్పుడైతే అసత్యము బయటకు వచ్చిందో ఎప్పుడైతే సత్యము వింటారో అక్కడ స్వాతంత్రం ఉంటుంది ఇక్కడ వీరందరూ ఇంత సంతోషంగా స్వాతంత్రంగా ఉన్నారంటే మీరు సత్యాన్ని ఎరిగి ఉన్నారు అదే సత్యాన్ని మేము ఎరిగి ఉన్నాము ఈ రోజు మాకు ఈ లోకం ఏంటి అని తెలియక ఆ ఆలోచనలతో డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి చనిపోదాం అనుకున్న నాకు పరలోకపు తండ్రి ఈ సర్వ సత్యాన్ని తెలిసినప్పుడు నిత్య జీవము వారసురాలుగా నన్ను చేశారు కానీ ఈ రోజు నా మాట వింటున్న ఎవరైనా సరే నాకు సత్యము తెలుసుకోవాలని ఉంది నా జీవితంలో ఆ స్వాతంత్రము కావాలి నాకు పరలోకానికి మార్గము తెలియాలి ఈ రోజు స్వాతంత్రము దేశ గురించి తెలుసుకోవాలి నీ సంతోషం ఏంటి నీ స్వాతంత్రం ఏంటి అది నాకు కావాలి అన్నవారు దయచేసి స్టేజ్కి పక్కన నా కుడి వైపుకి రావాలని కోరుకుంటాను ఏ స్వాతంత్రము ఏ సత్యం అయితే మేము పొందుకున్నామో అదే సత్యములో మీరు కూడా ఇక్కడ నా స్వరము వెంటక ప్రతి ఒక్కరి కోసం యేసు క్రీస్తును పంపి ప్రభా సిలువ మీద మరణించిన వదనాలు ఎంత అయితే క్రీస్తును స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారు వారి హృదయంలో ఈ రోజు ఒక విత్తనము నాటినందుకు వదనాలు ఏసు నామములో ఏసు నామములో ఇక్కడ ఉన్న వారందరూ రక్షించబడుతురుగా కార్యక్రమం